రైతు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు సన్న చిక్కుడు యాభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై ఆరు రూపాయలు పచ్చిమిర్చి ఎనభై రూపాయలు కాకరకాయ యాభై రూపాయలు పన్నీర్ కాకరకాయ యాభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల యాభై రూపాయలు పలికాయి యాక్షన్ టైం విషయానికి వస్తే లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

列 issue in li chillin io NHLV jeh eni ਆ ਬਰ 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 ਬ

શકરે શકરે સાલે કટકા આવું બેસવા રે બેસવા આ દે કોઈ પુનાઈ કાઈ એ